అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం k.gangavaram మండలం పామర్రు పోలీస్ స్టేషన్ ఎస్ఐ సోమేంద్ర విన్నపం. ఈ నూతన సంవత్సర వేడుకలు డీజే పర్మిషన్లు అసాంఘిక కార్యక్రమాలకు పాల్గొనవద్దని, తాగి డ్రైవింగ్ మోటార్ వెహికల్స్ సైలెన్సులు తీసి వచ్చే సౌండ్తో ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దని, ప్రభుత్వ స్థలాల్లో మెయిన్ రోడ్డు కూడలిలో ఇటువంటి కేక్ కటింగ్లు, డిజే సౌండ్లు ఏర్పాట్లు చేయవద్దని, చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం అని ఎస్ఐ సోమేంద్ర తెలియజేశారు.
k.gangavaram మండల ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన మండల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పామర్రు ఎస్ఐ జి సోమేంద్ర. నా పై ఉన్నతాధికారుల సూచన మేరకు ఈరోజు డిసెంబర్ 31 నైట్ పురస్కరించుకుని తాగేసి రోడ్ల మీదకి వచ్చి సైలెన్సర్ పీకి అల్లరి చేసిన, డీజే బాక్సులు పెట్టి డ్యాన్సులు వేసిన, కేక్ కటింగ్ రోడ్డు మీద చేసిన, తాగేసి బైక్లు డ్రైవ్ చేసిన చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి మన మండల ప్రజలందరూ అనివార్య కారణాలన్నీ ఆఫ్ చేసుకుని ఇంట్లోనే సుఖంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.